Swachhta Hi Seva కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి BC Janardhan Reddy. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రతిష్టాత్మక కార్యక్రమం స్వచ్ఛతా హీ సేవాలో భాగంగా బనగానపల్లె గ్రామ పంచాయతీ నందు ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర రోడ్లు మరియు భవనాల శాఖ మంత్రి BC Janardhan Reddy పాల్గొన్నారు. పద్నాలుగు టన్నుల స్మార్ట్ కంపాక్టర్ మిషన్, ఇరవై ఎనిమిది డస్ట్ బిన్లు, ఎలక్ట్రిక్ ఆటోలు, స్వచ్ఛతా హీ రథం ప్రారంభమయ్యాయి. బనగానపల్లెను సుందరంగా తీర్చిదిద్దటమే లక్ష్యమని మంత్రి అన్నారు.
గౌరవ మంత్రివర్యులు ప్రత్యేకంగా ఆహ్వానించడమైనది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి గౌరవ సర్పంచ్ శ్రీమతి ఈశ్వరమ్మ గారిని అధ్యక్షత వహించవలసింది సార్ గారిని మరియు ఉప సర్పంచ్ బురానుద్దీన్ గారిని మరియు డాక్టర్ బృందం వారి వైద్య సిబ్బంది అందరినీ ఆహ్వానించడమైనది.
అంతటా కూడా కనిపిస్తుంది. మరి రాబోయే కాలం అందులో భాగంగా రెండు ఎలక్ట్రికల్ ఆటోస్ ఈరోజు గౌరవ శాసనసభ్యులు సమక్షంలో ఇనాగ్రేషన్ జరుగుతోంది.
యశ్వంత్ కదా
మరి ఈరోజు ఈ స్వచ్ఛ బనగాన మరి పూజా కార్యక్రమంలో గౌరవ మంత్రివర్యులు గౌరవ మంత్రివర్యుల చేతుల మీదుగా ఈ ఆటోస్ ఇనాగ్రేషన్ జరుగుతోంది.
సార్ సార్ సార్
మరి రాబోయే కాలంలో మరింత మెరుగైన, పారిశుద్ధ్యమైన, స్వచ్ఛమైన బనగానపల్లి పాత పేపర్లు కానీ ఈ వస్తువులన్నీ ఏవైతే మన ఇళ్లలో ఉండి వీధుల్లోకి వేస్తున్నారో వాటిని అన్నింటికీ ఎప్పటికప్పుడు తీసుకొని వెళ్ళడానికి.
బాబుల్ ఇది ఎన్నికరా కొంచెం. అవి ఇస్తే తొందరగా వస్తారు నీ దగ్గరికి.
సరే సార్.
ఆ?
Okay sir.
ఈ కాఫీ ప్యాకెట్లు పెద్దగా అడగరు, కానీ ఏదైనా స్వీట్లు సంబంధించినట్లు కానీ చాక్లెట్లు బిస్కెట్లు అట్టడి పెడితే నీకు బాగా వస్తారు.
ఓకేలేండి సార్.
ఈ బ్రూ కాఫీ గీ కాఫీ అక్కడ తాగుతారు. ఈ బ్రష్లు అంటే పర్వాలేదేమో, కానీ బ్రష్ ఒకటి తీసి దానికి అది సపరేట్గా వస్తుందా?
వస్తుంది సార్. అవి పీకేసి ఎవరికి కావాలో వాళ్ళకి ఇచ్చేసుకుంటూ వెళ్ళిపోతాం.
సింగిల్ బ్రష్లే ఉంటాయి కదా.
అవును సార్, సింగిల్.
అంటే ఎంతమంది పిల్లలు నీకు? మరి రెండు రోజులకే అన్ని చెనక్కాయలు తింటావేమి? ఓ చెనక్కాయ చట్నీ వేసుకుని తిను.
రక్తం తక్కువ ఉంది. బీపీ షుగర్ నార్మల్గా.
ఈ యొక్క చెత్తను అనేటువంటిది ఏదైతే చెత్త బండ్లు వస్తాయో ఆ బండ్లలో వాటిని వేయాలి, ఆ వాహనాలలోనే వేయాలి. ఆ వాహనాలు వేస్తే తప్ప బాగుపడదు అనేటువంటి ఉద్దేశంతో ఎన్నో రకాలుగా ఆలోచన చేస్తా ఉంది. ప్రజలందరూ కూడా సహకరించాలి. ఈరోజు ఎక్కడంటే ఎక్కడ కాలువలు తీసుకొచ్చి చేస్తా ఉన్నారు. మన ఆరోగ్యం మన బనగానపల్లి ప్రాంతంలో కూడా ఎన్నో కార్యక్రమాలు చేశాము. ఆ చెత్త వేయడం వల్ల ఆ డ్రైన్లన్నీ కూడా పొంగి పొర్లుతా ఉన్నాయి. అవన్నీ కూడా దోమలు రావటము, కేవలం కార్మికులు ఒక్కరే కాదు, పారిశుద్ధ్యంలో మనం కూడా మన ఇంటిని ఎంతో బాగా పెట్టుకుంటే తప్ప వాళ్ళు కూడా సహకరించలేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి సహకరించాలి మనము. కాబట్టి చెత్తను ఎక్కడ కూడా వేయొద్దు. వారి యొక్క అందరూ కూడా సహకరించి మన బనగానపల్లెను ఈరోజు చెత్త లేని బనగానపల్లెగా చేసుకుందామని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి డాక్టర్లకు, నర్సులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. వారికి కూడా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. త్వరలోనే అదేవిధంగా ఇప్పుడు కొత్తగా ఇప్పుడు కొన్ని సిస్టమ్స్ కూడా తయారు చేశాము. ఏ వార్డులో ఎంతమంది ఉండాలి, ఆ వార్డుకు సంబంధించినటువంటి సూపర్వైజర్లు వాళ్ళ నంబర్లు కూడా పబ్లిక్ ఇక్కడ రాసి గ్రామ పంచాయతీ దగ్గర ఏ రోజు ఎవరు కసువు కొట్టాలి, ఎక్కడ డ్రైన్లు చేయాలని చెప్పి డిపిఓ గారు, ఏడీఓ గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈఓ గారు అందరూ కూడా కలిసి నిన్న దాదాపుగా ఒక రోజంతా కూడా కూర్చొని బనగానపల్లిని ఐదు జోన్లుగా విభజించడం జరిగింది. ఆ జోన్లకు సంబంధించి ఐదు జోన్లకు ఐదు మంది సూపర్వైజర్లను, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి సచివాలయాల సిబ్బంది ఉంటే వారి కూడా వారి పర్యవేక్షణలో నిత్యము కూడా గ్రామ పంచాయతీలో ఈ యొక్క పనులు ఏ విధంగా జరుగుతున్నాయి, ఈ క్లీనింగ్ పనులు ఏం జరుగుతున్నాయి, ఎక్కడ డ్రింకింగ్ వాటర్ లేదు, ఎక్కడ ఇంకా సమస్యలు ఉన్నాయని గుర్తించి అధికారులకు తెలియజేసే విధంగా ఐదు రకాలుగా మొట్టమొదటిసారిగా ఐదు జోన్లుగా విభజించి ఐదు జోన్లకు ఐదు మందిని చేయడము, ఆ సిబ్బంది ఎక్కడైతే విభజించారో.